ఈరోజు పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawan కళ్యాణ్ గారి యొక్క యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా pawan కళ్యాణ్ అభిమానులకు, అలాగే పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, కూటమి నాయకులకు, ప్రజలందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరఫున ఆయన తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరి అదేవిధంగా ఆయన జన్మదిన వేడుకలు గతంలో లాగా
ఉమ్.
పండగ వాతావరణం కాకుండా సేవా కార్యక్రమంతో చేయాలని మొన్న విశాఖపట్నం మూడు రోజుల సదస్సులో చెప్పడం జరిగింది.
దగ్గర పెట్టు.
అదేవిధంగా ఇప్పుడు ఈవేళ ఇక్కడ నక్కపల్లిలో నక్కపల్లి టౌన్ అధ్యక్షులు కోసూరి నాని గారు ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కటింగ్ చేసుకుని హాస్పిటల్లో రోగులందరికీ, నక్కపల్లి హాస్పిటల్లో రోగులకి పళ్ళు పాలు పంచిపెట్టే కార్యక్రమం కూడా ప్రారంభించడానికి ఏదైతే పిలిపించారో, ఏంటంటే సేవా కార్యక్రమం ద్వారా జన్మదిన వేడుకలు జరుపుకోండి. మరి అదేవిధంగా జనసేన పార్టీ భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక సేవా దృక్పథంతో ఉండి ఉద్యమాల బాటలో నడిచే పార్టీ జనసేన పార్టీ. ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ పార్టీ భారతదేశంలో ఏదన్నా రీజనల్ పార్టీ ఉన్నదంటే ఒక జనసేన పార్టీ. సర్వీస్ చేస్తూ గత పది పన్నెండేళ్ళు ఈవేళ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయిన తర్వాత మొన్న ఈ మధ్యన మూడు రోజుల సదస్సులో విశాఖపట్నంలో pawan కళ్యాణ్ గారు రేపు రాబోయే భవిష్యత్తు యువతర యువతర యువతరాందే అని చెప్పడం జరిగింది. జాతీయ భావాలతో ప్రాంతీయ పార్టీ మనం నడుపుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క యువకుడు కూడా నడుం బిగించి ఈ భారతదేశ గౌరవాన్ని, ప్రతిష్టని కాపాడే విధంగా గ్రామాల్లో సర్వీస్ ఓరియంటెడ్గా మీరు పనిచేసి ప్రజల మన్నలు పొంది మీ కాళ్ళ మీద మీరు నిలబడి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు లీడర్షిప్ వహించాలని ఆయన ఏదైతే కలలు కన్నాడో, కోరుకున్నారో ఆ కోరికను మన అందరం కూడా నిజం చేయాలని కార్యకర్తలందరికీ ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. దానికి కావాల్సిన మీకు మనోధైర్యాన్ని అందరినీ కూడా స్థానికంగా ఉన్న మాలాంటి వాళ్ళందరం కూడా మీకు సపోర్ట్ ఇస్తాము. అలాగే కూటమి ద్వారా మనం వాళ్ళ మన్న మన్నలు పొంది అనేక గ్రామాల్లో సమస్యలను పక్కన పెట్టి, మనం గొడవలు పక్కన పెట్టి గ్రామ సమస్యల మీద పోరాడండి. అది ఏదైనా తప్పు అధికారులు చేసినా ఎవరు చేసినా నిలదీసే స్థాయికి మనం కార్యకర్తలు అందరూ ఎదగాలి. ఇప్పుడు దాకా కార్యకర్తలు అందరూ కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి జెండాలు మోసి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని జోష్లో తిరిగాను తప్ప, ఇక్కడి నుంచి అధికారం వచ్చాయి కాబట్టి ఇది.